తర్కం ద్వారా ప్రశ్నకి ప్రతి ప్రశ్న వేస్తూ మాట్లాడుకుంటూ అవతల వ్యక్తిని ప్రేమ ద్వారా ప్రేమతో గెలుచుకోవాలి అనేది మీ మాట. అయితే క్యాల్వినిస్ట్ అనే ఒక విషయాన్ని బిబు గారు ఎత్తుకున్నప్పుడు ప్రవీణ్ గారు చాలా అగ్రెసివ్గా పోయారు అనేది అదొక ఆరోపణ. రెండో విషయము ఏంటి అంటే, మీరు ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి మరి ప్రవీణ్ గారి వ్యతిరేకులు అంటే మీ గ్రూప్ ఎవరైతే ఉన్నారో అందరినీ అందులో యాడ్ చేసుకొని బిబు గారిని వ్యక్తిగతంగా తిట్టించారు అనేది ఒక ఆరోపణ ఉంది. దీని మీద మీ స్పందన ఏంటన్న?
బిబ్బు గారు నాకు దాదాపు 2011, 2012 నుంచి తెలుసు. ఒకవేళ మీ దగ్గర ఆ వాట్సాప్ గ్రూపుకు సంబంధించిన ఆధారం ఏదైనా ఉంటే, నేను లేకపోతే ఆ గ్రూప్లో ఉన్నవారు తిట్టినట్లు ఏదైనా ఆధారం ఉంటే, దానికి కారణం నేను అన్న ఆధారం మీ దగ్గర ఏదైనా ఉంటే తప్పకుండా చూపించండి, నేను దాని గురించి స్పందిస్తాను, ఇబ్బంది ఏమీ లేదు. అయితే Calvinism అనేటటువంటి ఒక భావజాలం ఏదైతే ఉందో దాన్ని నేను తీవ్రంగా వ్యతిరేకిస్తాను. తీవ్రంగా బైబిల్కు అది వ్యతిరేకం అని నమ్ముతాను. అది బైబిల్ దేవుణ్ణి ఒక క్రూరమైన దేవుడిగా చూపిస్తుంది అని నేను నమ్ముతాను, మనస్ఫూర్తిగా నమ్ముతాను. అలా కాదు, ఇదే సరైనటువంటి ఆలోచన అని మా సహోదరుడు బిబ్బు నమ్ముతారు. ఆ పర్టికులర్ విషయంలో వారికి నాకు వ్యక్తిగతంగా, వారు వ్యక్తిగతంగా ఒకవేళ నా పేరు తీసి ఏదైనా మాట్లాడింటే మాట్లాడి ఉండొచ్చు, కానీ నేను ఎప్పుడూ ఆయన పేరు తీసి వ్యక్తిగతంగా మాట్లాడలేదు. నా వీడియోస్ అన్నీ కూడా ఆన్లైన్ ఉన్నాయి, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. ఒకవేళ నేను నాతో అసోసియేట్ అయిన వాళ్ళల్లో ఎవరైనా వ్యక్తిగతంగా బిబ్బు గారిని టార్గెట్ చేసుంటే నేను ఫోన్ చేసి వ్యక్తిగతంగా దయచేసి ఎప్పుడు మాట్లాడద్దు అని చెప్పిన రోజులే ఉన్నాయి తప్ప, నేను ఎప్పుడూ బిబు గారిని కానీ, బిబు గారినే కాదు ఎవరినైనా సరే వ్యక్తిగతంగా నేను ఏ రోజు టార్గెట్ చేయను. వ్యక్తిగతంగా టార్గెట్ చేయాలి అని ఉదాహరణకు కొంతమంది దైవజనులుగా ఉన్నవారు వాడి తల తీసుకొస్తే మీకు ఇంత ఇస్తాను అని కూడా ప్రకటించారు నా గురించి. నేను అలాంటి వారి పేరు తీసి కూడా ఏ రోజు నేను దూషించలేదు. అలాంటి వారి పేరు తీసి కూడా నేను వాళ్లకు హాని జరగాలని కోరుకోలేదు. అలాంటిది బిబు గారి గురించి ఎందుకు కోరుకుంటాను? కోరుకోను. కాబట్టి ఇది కేవలము ఒక గాసిప్ మాత్రమే. నా మనసులో ఎటువంటి పరిస్థితిలో బిబ్బు గారి గురించి వ్యక్తిగతంగా ఏ ద్వేషం కానీ లేకపోతే ఏవగింపు కానీ, లేకపోతే అసూయ కానీ ఇలాంటివి ఏవీ లేవు. కానీ ఆయన నమ్మిన భావజాలాన్ని మాత్రం నేను నమ్మను, దాన్ని నేను స్పష్టంగా వ్యతిరేకిస్తాను. ఇది నా స్టాండ్.
ఎస్ అన్న, ఐడియాలజికల్ డిఫరెన్సెస్, డాక్ట్రినల్ డిఫరెన్సెస్ ఉండొచ్చు. బట్ ఖచ్చితంగా ఉన్నప్పుడు కూడా కలిసి పనిచేయొచ్చు.
అవును.
అయితే ఇలా కూర్చొని మీరిద్దరూ మాట్లాడుకోవాల్సిన సందర్భాన్ని విడిచిపెట్టి సోషల్ మీడియా వేదికగా మీరు ఒకరి మీద ఒకరు ఇండైరెక్ట్గా మాట్లాడుకుంటూ దాన్ని మీ వెనుకున్న వారు దాన్ని ఎంకరేజ్ చేస్తూ ఒకరొకరు అంత పెంట అవ్వాల్సిన అవసరం ఉందా? ఈ మాట కరెక్టో కాదో నాకు తెలియదు, కానీ ఇంత పెంట చేసుకోవాల్సిన అవసరం ఉందా? కూర్చొని మాట్లాడుకుంటే అయిపోయేది కదా.
కరెక్టే. అంటే బయట నుంచి చూస్తున్నప్పుడు ఒకవేళ అలాంటి ప్రయత్నం జరగలేదు అనిపించవచ్చు. ఎందుకంటే అన్ని డీటెయిల్స్ అందరికీ అందే అవకాశం లేదు కదా.
ఎస్.
మా టీంలో ఒక కామన్ అందరినీ కలిపే వ్యక్తి జార్జ్ గారు. ఆయన స్వయంగా మీరంటున్న రిఫార్మ్డ్ Calvinism అనే భావజాలాన్ని నమ్ముతాడు. నేను దాన్ని నమ్మను, నేను వ్యతిరేకిస్తాను. కానీ right from the inception of Sakshi Apologetics Network కలిసే పనిచేశాను. Right from the inception of Sakshi Apologetics Network Jerry గారు నేను కలిసి పనిచేశాను. పెంతెకోస్తు వారు, పెంతెకోస్తు వారు కానివారు, బ్రదరను వారు, బ్రదరను వారు కానివారు, భక్త సింగ్ సహవాసానికి చెందినవారు, వారు కానివారు, మెయిన్ లైన్ సంఘాల్లో ఉన్నవారు, అలా మెయిన్ లైన్ సంఘాలకు చెందని వారు, అందరం కలిసి పనిచేశాం. అన్ని రాష్ట్రాల్లో కలిసి పనిచేశాం. కానీ మాకున్నటువంటి ఒక కామన్ అండర్స్టాండింగ్, అందరూ కలిసి తీసుకున్నటువంటి అందరి మధ్య ఉన్న ఒక అండర్స్టాండింగ్ ఏమిటి అని అంటే, ఈ డాక్ట్రినల్ విషయాల జోలికి మనం వెళ్ళం. మన పని అపాలజెటిక్స్, అక్కడ కలిసి ఉందాం.
ఎస్.
ఇవి ఏవైతే ఉన్నాయో అవి వ్యక్తిగతంగా మన మన సంఘాల్లో మనం చెప్పుకుందాం. ఆ ప్రిన్సిపల్కు మర్యాదనిచ్చి అందరం కలిసి ముందుకెళ్ళినంత వరకు ఏ సమస్య రాలేదు. కానీ ఎప్పుడైతే పబ్లిక్గా సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ అనే ఐడెంటిటీ కలిగిన వాళ్ళంగా నేను కావచ్చు, బిబు గారు కావచ్చు, జార్జ్ గారు కావచ్చు, నవీన్ గారు కావచ్చు, ఇంకా రవీంద్ర గారు కావచ్చు, ఎవరైనా సరే వారు ముందుకొచ్చి ఒక ప్రత్యేకమైన డాక్టరీన్ను ప్రత్యేకంగా చూపించడం, ప్రత్యేకంగా ప్రమోట్ చేయటం జరిగినప్పుడు ఈ సమస్యలు అనేటివి తలెత్తాయి. కానీ మేము కలిసి కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేశాం. జార్జ్ గారే మాకు దగ్గరుండి చేయించారు. కానీ అవి కొన్ని రీజన్స్ వల్ల అంతగా ఫలించలేదు అనుకుంటున్నాను. ఆ ఫలించలేదు కాబట్టి ఇంకెప్పుడు ఫలించదు అని కూడా నేను అనుకోను. ఈరోజు కాకపోతే రేపు ఒక 5 ఏళ్ళు కోల్పోయామనుకుంటే కూడా, లేకపోతే 4 ఏళ్ళు కోల్పోయామనుకుంటే కూడా జీవితం చాలా ఉంది కదా. ఈరోజు కూడా మనకు కలిసి పనిచేసే, కలిసి ముందుకెళ్ళే అవకాశం, కలిసి ముందుకెళ్ళే ఆ స్కోప్, అలాగే ఆ మనసు కూడా అందరికీ ఉంది.
ఎస్.
కాకపోతే ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, ఎవరి దర్శనంలో వాళ్ళు బిజీగా ఉన్నారు. అంతకు మించి ఏమీ లేదు.
బాగుందన్న. మిమ్మల్ని, బిబు గారిని మళ్ళీ ఒక్క స్టేజ్ మీద ఎప్పుడు చూడబోతా ఉన్నాం?
దాందే ముందు మీరు పిలిస్తే రేపే కూర్చుంటాం కలిసి.
<laughs> ఎస్.
చాలాసార్లు మేము ఒకటే ప్లాట్ఫామ్ పంచుకుని రక్షణ టీవీలో మాట్లాడాం కదా. మాకు వ్యక్తిగతంగా ఏ ఇబ్బందులు లేవు. ఈరోజు ఆయన కనిపించినా నేను కనిపించినా మేము చాలా సహృదయంగానే మాట్లాడుకుంటాం. మాకు అంటే మరి బయట ఎందుకు అలా ఉందో నాకు తెలియదు, కానీ మా మధ్య అయితే ఏమీ లేదు.
సాక్షి అపాలజెటిక్స్ విషయానికి వస్తే, మళ్ళీ సాక్షి అపాలజెటిక్స్లో బిబు గారు మీరు కలిసి పనిచేసే అవకాశం ఉందా?
100% ఎందుకు లేదు. ఈరోజు కూడా ఆయన సాక్షి అపాలజెటిక్స్ కాదు అని ఎవరు చెప్పారు? ఎప్పుడు ఎవరు చెప్పరు అలా. ఆయన రిప్రజెంట్ చేసే సమయంలో కొన్ని చోట్ల తన వ్యక్తిగతంగా తను మాట్లాడుతున్నాడు, సంపూర్ణ బాధ్యత నాది అని చెప్పి మరీ చేస్తారు. అలాగే నేను కూడా చేస్తాను, అలాగే నవీన్ గారు చేస్తారు, అలాగే జెర్రీ గారు చేస్తారు, అలాగే మిగిలిన వాళ్ళు అందరూ చేస్తాం. కానీ ఇంతకుముందు చెప్పినట్లు సాక్షి అపాలజెటిక్స్ నెట్వర్క్ అనేది ఒక నెట్వర్క్. సో తప్పకుండా ఎప్పుడైనా కలిసి, ఈ రోజుకు కలిసి పనిచేస్తున్నామని నేను అనుకుంటున్నాను.